Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చేసేటటువంటి వీడియో చాలా డిఫరెంట్ వీడియో అండి. చాలా డిఫరెంట్, ముందే చెప్పేస్తున్నాను. నేను ఒక ప్లేస్కి విజిట్ చేస్తున్నాను. సో అదొచ్చేసి శ్రీకాకుళం నుంచి మనకు ఒక 40 కిలోమీటర్స్ పైనే ఉంటుంది. శ్రీముఖలింగం నుంచి ఒక 12 కిలోమీటర్స్ ఉంటుంది. పక్కా పల్లెటూరు, kurmagramam అనేటటువంటిది అనమాట. మన పురాతన కాలంలో ఉండేటటువంటి మన హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేటటువంటిది నేను మీకు ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. దానికి ఎలా వెళ్ళాలి, చుట్టూ పంట పొలాలు మొత్తం అంతా ఎలా ఉన్నది అనే ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు షూట్ చేసింది నేను మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో అక్కడ ఉండేటటువంటి బెనిఫిట్స్ ఏమిటి, హెల్త్ ఏంటి, ఎలా ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఇది వెళ్ళడం మాత్రమే, మేము అసలు ఇక్కడ స్టే ఉండాలనుకొని వెళ్ళామన్నమాట. బట్ స్టే ఉండడానికి మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల అవ్వక, పెద్దవాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ మెడిసిన్, వాళ్ళ హెల్త్ చూసుకొని అవ్వలేదని చెప్పి మేము నైట్ ఉండలేకపోయాం. మార్నింగ్ వెళ్ళి మధ్యాహ్నం 4కి అట్లా రిటర్న్ అయిపోయామన్నమాట. వస్తూ వస్తూ శ్రీముఖలింగం చూసుకున్నాము, ఉంచాము. ఆ శ్రీముఖలింగంది నేను ఆల్రెడీ చిన్న వీడియో పెట్టాను, ఎందుకంటే ఇంతకు ముందే నేను శ్రీముఖలింగం వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో పెట్టాను అనమాట. మనకి ఇక్కడ పెసలు, మినువులు అన్నీ కూడా పండుతాయి, జొన్నలు, గంట్లు ఇవన్నీ కూడా పండుతాయి అన్నమాట. అమ్ముతారేమో అనుకున్నాను, అమ్మడంకైతే అవ్వదు అనేసి అన్నారు వాళ్ళు. ఎందుకంటే లాట్ల బియ్యం బ్యాగులు లైక్ 50 కేజీలు ఉంటాయి కదా, క్వింటాలు 50 కేజీలు, వాళ్ళు అలాగా షాపులకి వేసేస్తారంట రైతులు. అవన్నీ కూడా మేము కనుక్కున్నాం అనమాట. ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకుందాము అనుకున్నాను. కొంత మినపప్పు, పొట్టు మినపప్పు కదా మంచిది కదా అని చెప్పి తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇవ్వమన్నారు. ఇంకా దాని తర్వాత మేము వెళ్ళడానికి దగ్గర దగ్గరగా మాకు ఒక 1.5 అవర్ అయితే పట్టింది. ఎందుకంటే రోడ్ అనేది చాలా చిన్న రోడ్ అండి, మట్టి రోడ్లు కూడా ఉన్నాయి. ఆ రోడ్లకులో వెళ్ళడం వల్ల కొంచెం టైం అయితే పట్టింది. ఇదంతా కూడా నేను మీకు చూపిస్తున్న రూట్ అంతా కూడా అదే అన్నమాట. సో ఇగోండి చూస్తున్నారు కదా, మంచి చెట్లలోంచి, పచ్చటి పొలాల్లోంచి. నాకైతే ఇలాంటి వాతావరణం అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఎప్పుడూ చూసిందంతా సిటీ రోడ్సే కనుక నాకు ఇలా పల్లెటూర్లు, చుట్టూ కొండలు ఎంత బాగుందండి. ఇంకా కొంత వరకు అయితే పంటలు వేయలేదు, కొన్ని అయితే వేసేసారు. సో వాటర్ కొంత కారణం అయితే, కొంత ఏమో పంట తీసి వేరే పంట వేసే సమయం అన్నమాట. వరి అయిపోయిన తర్వాత పెసలు కానీ మినువులు కానీ వేస్తారట. సో దాన్ని బట్టి వాళ్ళు పంటను మార్చుకుంటూ వేస్తూ ఉంటారు. ఒక సంవత్సరంలో 2 లేదా 3 పంటలు అయితే అవుతాయనేసి అన్నారు. అక్కడ వాళ్ళని కనుక్కున్న ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. నాకు నిజంగా అయితే ఎటువంటి అగ్రికల్చరల్ మీద నాలెడ్జ్ లేదు, అంటే పంటల గురించి వాటి మీద ఉండేటటువంటి వాటి గురించి నాకు నాలెడ్జ్ లేదు. నాకు ఎవరైనా చెప్పింది నేను మీకు షేర్ చేయడం వరకే అన్నమాట.
సో ఇదంతా కూడా మనకి చాలా పల్లెటూర్లలోంచే వెళ్తూ ఉంటాము. చుట్టూ పల్లెటూర్లే, మనకి ఎక్కడ ఇల్లులు, కాలనీలు, సొసైటీలు ఇవేమి ఉండవు అన్నమాట. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పొల్యూషన్లు ఇవి ఏవి కనిపించవు. అయితే పంట పొలాలు, లేదంటే చక్కటి పచ్చటి చెట్లు, లేదంటే చుట్టూ కొండలు అనమాట. నులుపు కొండలు అంటారు కదా, చక్కగా కొండలు కనిపిస్తూ ఉంటాయి. మా మైథిలి ఏమిటంటే ఆ కొండలు దాటితే ఛత్తీస్గఢ్ వచ్చేస్తుంది, ఆ కొండలు దాటితే ఒరిస్సా వచ్చేస్తుంది అనుకుంటుంది. సో అవి కాదు, తనకు తెలీదు. తనకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ కొంత ఎప్పుడో ఎప్పుడో మేము చెప్పామన్నమాట, ఒక కొండ దాటితే ఒరిస్సా వస్తుంది అని. ఇంకా తను ప్రతి కొండ దాటినా ఒరిస్సా అదే వస్తుంది అనుకుంటుంది. సో ఇక్కడ ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ గురించి అన్నీ కూడా మీకు ఆ వీడియోస్లోనే చెప్పాను అనమాట. సో మేము ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరాము. అండ్ అక్కడ లంచ్కి చేసాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసామన్నమాట. వస్తూ వస్తూ మళ్ళీ సేమ్ మనం ఇదే రూట్లో రావాల్సి ఉంటుంది. కాకపోతే మేము ఈ రూట్లో రాకుండా వేరే, దీనికి చాలా రూట్స్ ఉన్నాయి,
ఊళ్ళలోంచి వెళ్ళాల్సి ఉంటుంది, చిన్న చిన్న ఊర్లలోంచి వెళ్ళాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము కొంచెం రోడ్ మిస్ అయ్యాము. రిటర్న్ వచ్చేటప్పుడు కరెక్ట్గా వచ్చామన్నమాట. వెళ్ళేటప్పుడు కాస్త చిన్న సందుల్లో వెళ్ళడం వల్ల కార్ ఇబ్బంది అయ్యింది. రిటర్న్ వచ్చేటప్పుడు మాకు ఆ రూట్ ఉందని తెలియక ఈ రూట్లో వెళ్ళాము. బట్ ఓవరాల్ అయితే మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఎవరైనా నేచర్తో గడపాలి టైం అనుకునే వాళ్ళకైతే బెస్ట్ బెస్ట్ ప్లేస్ అని చెప్తాను. ఈ ఇప్పుడుండే ఈ సాఫ్ట్వేర్ టైమింగ్స్కి అలాగే ఈ తినే తిండికి మనకి ఎక్కడ సూట్ అవ్వదండి. ఇలాంటి వాటికి అప్పుడప్పుడు వెళ్తే రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో అలాంటి రిలాక్సేషన్ కావాలి అనుకుంటే మాత్రం ఇలాంటి ప్లేసెస్కి ఖచ్చితంగా విజిట్ చేయాలి. మనకి వాళ్ళు ఉండే ఇది కూడా ఇస్తున్నారనమాట, ఆఫర్ లాంటిది 4 డేస్ వరకును వితౌట్ ఎనీ ఛార్జ్. బట్ మనం మన ఏదైనా ఇంకొకరికి సాయం చెయ్యాలి అనే ఉద్దేశంతో మనం ఎంతో కొంత ఇస్తాము అంతే. సో అది మన బాధ్యత అనుకొని మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్ పీస్ఫుల్ కోసం మనం వెళ్తున్నాం కనుక సో దాన్ని మనం బేస్ చేసుకొని వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది నా ఒపీనియన్ మాత్రమే, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. సో మేమైతే 3 డేస్ ఉందాం అనుకున్నది మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి వచ్చేసేలాగా అయ్యిందనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైందండి. నా ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా సపోర్ట్ చేస్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.